రాజాబాబు, జగన్ బాబు చాలా బాగా చేస్తున్నారండి.
మనం మర్చిపోకుండా జగనన్నకు మనం ఓటేసి మన రాజాబాబును మనం నెగ్గించుకోవాలని రాజానగరం నియోజకవర్గం మహలేని మహారాజుగా ఏలుబడి చేసిన రాజాబాబుకి మనం ఓటు వేసి మనం గెలిపించాలని ప్రతి ఒక్కరిని నేను మనవి చేస్తున్నాను.
మరి జగన్ గారు అనేది చాలా బాగా చేస్తున్నారు. రాజా గారు బాగా చేస్తున్నారండి.
రాజా గారు, జగన్ గారు పరిపాలన చూసుకోక్కర్లేదు, మళ్ళీ మళ్ళీ జగన్ గారే రావాలని కోరుకుంటున్నాం.
రాజా గారి పరిపాలన అయితే చాలా బాగుంది. మన జగనన్న మళ్ళీ మళ్ళీ రావాలి.
అలాగే మా రాజాబాబు గారు కూడా మా ఊరికి చాలా మేలు చేశాడండి. ప్రతి విషయంలో కూడా మేము పిలవగానే అన్నలా ఒక అన్నలా మా ఊరు వచ్చి మాకు ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా మమ్మల్ని అడిగి తెలుసుకుని ఆ ఇబ్బందులు మమ్మల్ని ఆదుకుంటున్నాడు. ఆ అన్న కూడా మేము చాలా రుణపడి ఉంటాము. అంతే కాబట్టి జగనన్న మళ్ళీ రావాలి, మా కోసం అందరి కోసం కూడా రావాలని కోరుకుంటున్నాం.
మనసారా పలకరిస్తూ మంచి చెడులు తెలుసుకునే మనవడికి మా జక్కంపూడికి కష్టాలు కడతీర్చి కనుపాపలా కాచే కన్న బిడ్డలాంటి మా జక్కంపూడికి అక్కా చెల్లెళ్ళని అక్కున చేర్చుకుని రక్షాబంధనమై రక్షణగా నిలిచే మన జగనన్నకు ఆశీర్వాదం, మా జక్కంపూడికి ఆశీర్వాదం, మా జక్కంపూడికి ఆశీర్వాదం, ఆడపడుచులందించే ఆశీర్వాదం.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.